Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే మా అబ్బాయికి త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారు. సో నేను వాడి కోసం గులాబ్ జామున్ చేద్దామనేసి టూ పాకెట్స్ ఎన్టీఆర్ గులాబ్ జామున్ తీసుకున్నాను. ఇదైతే యూట్యూబ్ వీడియో చేయడానికి సిక్స్టీన్ పాయింట్ నైన్లో షూట్ చేశాను, కానీ ఇది ఎలా షూట్ అయిందో ఇలా అయిపోయింది. టూ కంప్లీట్ టూ పాకెట్స్ తీసుకున్నాను. ఇది ఎప్పుడూనూ బై వన్ గెట్ వన్ వస్తుంది కదా, టూ పాకెట్స్ ఒక బౌల్లోకి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వీటిలోనే ఏం వేస్తే చాలా మెత్తగా వస్తుందంటే చూడండి, మనం కాచి చల్లార్చిన పాలు ఉంటుంది కదండి, ఆ కాచిన పాలు లైట్ గోరెచ్చగా ఉన్నప్పుడు దానిపైన ఉన్న మీగడ, ఆ మీగడ పార్ట్ అండ్ దీంతో పాటు ఈ జామున్కి ఎక్స్ట్రాగా మనము ఇంకొకటి ఏంటంటే మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి, అది ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు. ఎక్కువ వేసామంటే తినడానికి అంత టేస్ట్ ఉండదు. చూడండి, నేనైతే one litre one and half litre తెచ్చుకుంటాం మేము milk. One and half litre కట్టిన మీగడంతా తీసి వీటిపైన వేసేసి మిక్స్ చేస్తున్నాను. ఇలా దాంతోనే మనం గోరువెచ్చ పాలు కొద్ది కొద్దిగా వేసి మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేయడం కంటే ఇలా మనం గోరువెచ్చని పాలు వేయడం వల్ల గులాబ్ జామున్ అనేది చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఈ ట్రిక్ తెలియక మేము చాలా రోజులు అలా పాడైపోయేది అనుకోండి, ఎందుకు చెప్తానండి. ఇప్పుడైతే చూడండి, నేను కొద్ది కొద్దిగా గోరువెచ్చని పాలు ఎక్కువగా వేసుకోకూడదండి, బంక్ అయిపోతుంది. అదేంటంటే మైదా పిండి కలిపితే ఎలా అయిపోతుంది అలా అయిపోతుంది. సో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కొద్దిగా మనకి చేయికి వచ్చిన తర్వాత నెయ్యి ఉంటుంది కదండి, ఆ నెయ్యి వచ్చి one or two times table spoon వేసుకొని కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ మీగడ వేసిన తర్వాత పాలు కొద్దిగా వేసుకొని మనం బాగా కలిపి మనకు ఉంటకు వచ్చిన తర్వాత లాస్ట్లో one or two table spoon ఈ నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ one table spoon milk powder అన్నాను కదండి, ఎక్కువ వేసుకోకండి. ఎక్కువ వేసుకుంటే అసలు జామున్ అనే టేస్టే రాదు. చూడండి ఇలా ఉంది. నాకు కొద్దిగా మిల్క్ తక్కువైందని నేను మళ్ళీ మిల్క్ వేస్తున్నాను. మిల్క్ వేసి ఫైనల్ ఒక స్పూన్ నెయ్యి వేసి ఫైనల్ టచ్ చేసి బాగా మిక్స్ చేసి ఒక సైడు పెట్టేసాను. ఎందుకంటే ఇది అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లేదా మీకు టైం లేదంటే ఒక టెన్ మినిట్స్ నాననివ్వండి. అలా అనేసి వీటిపైన తడి క్లాత్ వేయడము అలాంటివి ఏం చేయకండి. చూడండి, ఇలా బాల్ లాగా చేసేసి సపరేట్గా పెట్టి క్యాప్ వేసేసేయండి. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఇప్పుడైతే సెకండ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ఒక బౌల్ తీసుకొని జీరా కోసం మనం ఇలా ప్రిపేర్ చేసుకుందాం. మనకు కావాల్సినంత షుగర్ అనేది వేసుకొని అందులో చూడండి, నేను నాకు టూ ప్యాకెట్స్ కదండి, అందులోనే నాకు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ వచ్చే జామున్స్, దానికి తగ్గట్టు షుగర్ తీసుకొని నేను two or two and half litres water వేసుకున్నాను. ఎందుకంటే జీరా అనేది మా ఇంట్లో ఎక్కువగా తింటారు జామున్తో మిక్స్ చేసుకొని. సో నేను two and half litre water వేసుకొని టూ అండ్ హాఫ్ లీటర్ దాకా వాటర్ తీసుకున్నాను. చూడండి ఎంత వచ్చేసింది అన్నట్టు. తీసుకున్న తర్వాత ఇందులోనే నేను సరిపోదనేసి ఇంకొద్దిగా షుగర్ వేసాను. ఇప్పుడైతే దీనికి ఏం కావాలో చూద్దాము. వీటికి టేస్ట్ కోసం యాలక బొడ్లు అనేది ఇలాచి అనేది రెండు మూడు లేదా ఐదు అనే దాకా ఇలా వేసి వేసేయాలి. ఇందులోని ఇలా ఓపెన్ చేసేస్తే ఇది బాగా మరుగుతుంది కదండి. సో వీటిలో ఉన్న వాటర్ అంతా, వీటిలో ఉన్న కంటెంట్ అనేది వాటిలోకి అబ్జర్వ్ అవుతుందని నేను అలానే వేసేసాను. పౌడర్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి దానిపైన మనం ఇది పెట్టేస్తాం, జీరా పెట్టేస్తాం. ఒక సైడు ఇది మరుగుతూ ఉంటే ప్రాసెస్ అనేది అయిపోతుంది. అండ్ చూడండి, ఇప్పుడైతే కంప్లీట్గా వాటర్ అనేది ఎంత తక్కువకి వచ్చేసింది. జీరా అనేది ప్రిపేర్ అయిపోయింది. జీరా అనేది రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే ఒక సైడు ప్యాన్ పెట్టేసి అందులోనే జీరా కొద్దిగా మనం ఆయిల్ ఎంత కావాల్సో మనకు అంతగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకండి. ఎందుకంటే ఇది స్వీట్ కాబట్టి నెక్స్ట్ వెయిట్కి యూస్ చేయము, అంటే నెక్స్ట్ స్వీట్ ఏదైనా చేసినప్పుడు మాత్రమే. అది వేడయ్యేలోపు చూడండి, నానబెట్టుకున్న పిండి అంతా ఒక బౌల్ లాగా వచ్చేసింది. ఇప్పుడు కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ అనేది నెయ్యి తీసుకొని ఒక సైడ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పిండి ఉంది కదండి, కొద్ది కొద్దిగా తీసుకొని నెయ్యి తడుముకుంటూ మనం బాల్స్ అనేది చేసుకోవాలి. మనకి ఏ సైజ్, పెద్ద సైజ్ చేసుకోకండి, చిన్న సైజ్ చేసుకోండి. ఎందుకంటే ఇది జీరాలో వేసిన తర్వాత బాగా ఊరి పెద్దదైపోతుంది. సో ఇలా నేను నేను చూడండి, ఇలా నానబెట్టడం వల్ల వీటిపైన పగుళ్ళు అనేది లేకుండా ఎంత బాల్స్ అనేవి ఎంత స్మూత్గా ఎంత బాగా వచ్చాయో. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం ఆయిల్ అనేది మీరు ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే కొబ్బరి నూనెతో స్టార్ట్ చేయండి. అది అలవాటు చేసుకుంటే హెల్త్కి మంచిది. బిలో ట్వంటీ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేస్తే, బిలో థర్టీ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేస్తే అదే రెగ్యులర్ చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ చూడండి, నేను చెప్పినాను కదా ఆల్రెడీ, మనం జామున్ పిండి మిక్స్ చేయడం one or two tablespoon మాత్రమే ఇదేంటది మిల్క్ పౌడర్ వేసుకొని అందులోనే వేడి పాలు అలా మిక్స్ చేసుకుంటే, వాటర్తో కాకుండా పాలతో మిక్స్ చేసుకుంటే మనకు జామున్లు అనేవి చాలా స్మూత్గా వస్తాయి. నేను ఇక్కడైతే చూడండి ఇలా బాల్స్ చేస్తూ ఉన్నా, అంత బాల్స్ ప్రిపేర్ చేసా. అక్కడ అయితే వన్ సైడ్ జీరా ప్రిపేర్ అయిపోయింది. జీరా ఎందుకు తొందరగా ప్రిపేర్ చేశానంటే అది చల్లారిన తర్వాత ఇది వేయాలి కాబట్టి, అది వేడిగా ఉన్నప్పుడు ఇది వేసినాం అనుకోండి అవంతా పగిలిపోతాయి, మనకు బాల్స్ అనేవి రావు. సో వేడి అది ఆయిల్ అనేది వేడైంది. సో నేనైతే వేసేసాను. ఇదైతే సిమ్లోనే చేసుకోవాలండి. సిమ్లో చేసుకుంటే మిడిల్లో ఉన్న పార్ట్ అంతా బాగా బాయిల్ అవుతుంది. మనం లేదు హైలో పెట్టి చేసేసామంటే పైన అంతా వేగుతుంది కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. సో ఇది ఆల్మోస్ట్ ఆల్ మనం సిమ్లో చేసుకుంటేనే మంచిది. ఇలా సిమ్లో చేసుకున్న తర్వాత వీటిని ఏం చేయాలంటే చూడండి, సిమ్లో చేసుకోవడం వల్ల కొద్ది టైం పడుతుంది ఏదైనా కలర్ చేంజ్ అవ్వడానికి. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు మనం వీటిని బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మిక్స్ చేయాలి. మిక్స్ చేస్తే ఇది అవుట్ సైడ్ కాదండి, ఇప్పుడు మనం హైలో పెట్టుకొని చేస్తే అవుట్ సైడ్ అంతా కలర్ బ్లాక్ అయిపోతుంది, లోపల అయితే పిండి పిండిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి కలర్ చేంజ్ అయింది. నేను సైడ్కి తీసి ఇలా ఒక ప్లేట్ పెట్టేసి ఆ టిష్యూ పెట్టేసి టిష్యూ మీదకి వేస్తున్నాను. ఎందుకంటే వీటిలో ఉన్న ఆయిల్ అంతా అబ్జర్వ్ అయిపోతే మనం తినడానికి టేస్టీగా ఉంటుంది. అలా ఒక ప్లేట్ తీసుకొని వాటి మీద టిష్యూ పెట్టేసి ఈ జామున్స్ అన్నీ వాటిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ are six minutes ఉన్న తర్వాత ఆల్రెడీ ఇది అయిపోయింది, ప్రిపేర్ అయిపోయి ఉంటుంది కాబట్టి మనం ఫైవ్ are six మినిట్స్తో ఆ టిష్యూలో టిష్యూ పేపర్ ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో మనం ఫైవ్ are six minutes అయిన తర్వాత కొద్ది వేడి తగ్గుతుంది కాబట్టి చూడండి ఎలా ఉంటుంది. తగ్గిన తర్వాత వీటిని తీసుకొని ఆల్రెడీ జీరా రెడీ అయింది కదండి, ఆ జీరాలకి వేసుకొని, అంటే జీరా చల్లారిన తర్వాత వేయాలండి. అంటే లైట్ గోరెచ్చగా ఉండాలి, అలా కంప్లీట్గా చల్లారకూడదు. లైట్గా గోరెచ్చగా ఉన్నప్పుడు మనం వాటిలోకి వేసేసి పెట్టేసామనుకోండి చాలా బాగుంటుంది. చూడండి నేను పూర్తిగా చూపిస్తున్నా ఎలా వేడి చేసుకోవాలనేది. సిమ్లోనే చేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా ఎలా, మీకు ఎంతమందికి ఇష్టమో గులాబ్ జామున్ చేసి తినడం అనేది కమెంట్ చేయండి. మేమైతే చాలా సార్లు చేశాను, ఎక్కువ మా బాబు కోసమే నేను ఇది చేస్తుంటాను, చాలా బాగుంటుంది. ఇదైతే వీటిని మనం ఐస్ క్రీమ్లో వేసుకొని తినడం అనేది కామన్ కాంబినేషన్. ఇంకోటి ఏంటంటే మీగడ మలాయి అని ఉంటుందండి, వాటిలో వేసుకొని తినడం అనేది ఇంకా స్పెషల్. ఆ డిష్ కూడా నేను ప్రిపేర్ చేస్తాను, తొందరలోనే పోస్ట్ చేస్తాను. చూడండి మీకు ఎంతమందికి నచ్చింటుందో చూడండి. ఇలా కలర్స్ చేంజ్ అవ్వాలి. చేంజ్ అయిన తర్వాత అలానే మనము ఒకేసారి ఫిఫ్టీన్ సిక్స్టీన్ వేసేసుకోకూడదు, అయినంత వరకు సెవెన్ ఎయిట్ అనేది లాస్ట్ అండి. చూడండి నేనైతే ప్రిపేర్ చేసినవి ఇలా ఉన్నాయి. నెక్స్ట్ వీటిని తీసేసి జీరాలోకి వేసేసుకున్నాను. చూడండి ఎంత స్మూత్గా ఉంది, పగుర్లు అనేది లేదు. ఇది నేను స్టార్టింగ్ వేసి ఫైవ్ మినిట్స్ చూపిస్తున్నా. చూడండి ఎంత స్పాంజీగా మెత్తగా ఉందంటే టేస్ట్ సూపర్గా ఉంది. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టి తినండి, ఎలా ఉందో కమెంట్ చేయండి.